చీమ నేర్పిన పాఠం. చేపట్టిన పనిని మధ్యలో వదిలివేయటమే మనలోని గొప్ప బలహీనత. మరోసారి ప్రయత్నించడమే విజయానికి ఖచ్చితమైన మార్గం. సమస్యల నుండి పారిపోవటం పిరికివాడి లక్షణం. పరిస్థితులు ఎలాంటివైనా ఎదురొడ్డి నిలబడటమే ధీరుడి లక్షణం. అటువంటి ఒక ధీరుడికి ఒక సమయంలో కలిగిన నిరాశ నిస్పృహలకు ఒక చిన్న చీమ వలన కలిగిన జ్ఞానోదయం ఏమిటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. అదే చీమ నేర్పిన పాఠం. మంగోలీల నాయకుడైన తామర్లేనుకు ప్రపంచాన్నంతా జయించి మంగోలీల రాజ్యం స్థాపించి జగజ్జేత కావాలని అతని ఆకాంక్ష. ఒక్కసారి శత్రుదాటికి తట్టుకోలేక పారిపోవలసి వచ్చింది. ఎలాగో తప్పించుకొని ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఓ పాడుబడిన ఇంట్లో తలదాచుకున్నాడు. అక్కడ ఎన్నో గంటలు గడపవలసి వచ్చింది. ఆ సమయంలో ఎన్నో విధాలుగా ఆలోచించాడు. తను అనుకున్నది సాధించలేననిపించింది. అదెంతో కష్టసాధ్యంగా తోచింది. తన కోరిక తీరే రోజు ఈ జీవితంలో లేదని రూఢి చేసుకున్నాడు. ఇక లాభం లేదు కాబట్టి తన కోరిక చంపుకొని మామూలుగా బతుకుదామనే నిర్ణయానికి కూడా వచ్చాడు. అటువంటి సమయంలో ఎదురుగుండా గోడ మీద ఓ చీమ తామర్లేను కంటబడింది. ఆ చీమ తనకంటే బరువైన ఓ ధాన్యపు గింజను పట్టుకొని ఆ గోడపైకి ఎక్కడానికి ప్రయత్నిస్తుంది. తలకు మించిన బరువుతో ఆ గోడ ఎక్కటం సాధ్యం కావటం లేదు ఆ చీమకు. అయినా విసుగు చెందని విక్రమార్కుళ్ళ తన పనిని మాత్రం మానలేదు ఆ చీమ. అది ఎన్నిసార్లు ప్రయత్నిస్తుందో లెక్కిస్తూ కూర్చున్నాడు తామర్లేను. మొత్తం అరవై తొమ్మిది సార్లు ప్రయత్నించింది ఆ చీమ. ఒక్కోసారి కొంచెం పోయాక, మరోసారి సగం చేరాక, ఇంకోసారి మొత్తం చివరికి చేరాక కూడా ఆ ధాన్యపు గింజ జారి పడుతూనే ఉంది. మళ్ళీ మళ్ళీ ఆ చీమ ప్రయత్నిస్తూనే ఉంది. ఎలాగైతేనే డెబ్బయోసారికి ఆ చీమ ధాన్యపు గింజను గోడపైకి చేర్చి విజయం సాధించింది. ఆ సన్నివేశం తామర్లేనులో నిద్రలోకి జారుకుంటున్న ధైర్యాన్ని మేల్కొలిపింది. కార్యశూరత, దృఢదీక్ష అతనిలో విజృంభించాయి. అంతకు క్రితమే అతన్ని చంపిన పిరికిదనం మటుమాయమైంది. పట్టుదలతో ముందుకు సాగాడు. ఆ తరువాత విజయయాత్ర సాగించాడు. పర్షియా, ఆఫ్ఘనిస్తాన్తో పాటు మన భారతదేశంలోని కొంత భాగము జయించాడు. ప్రపంచ ప్రఖ్యాతి సంపాదించాడు. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన బాలచంద్రికలో ప్రచురితమైన ఈ కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో D S RAO REELs అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ కుటుంబ సభ్యులతో కలిసి చూస్తారని ఆశిస్తాను. లైక్ చేయండి, తోటి వారికి షేర్ చేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.